బైబిల్లో రాయబడి ఉంది, దేవుడు ఎన్నుకున్న వాడంట బెన్యామీను గోత్రం. ఏ గోత్రం అది? ఏ గోత్రం అది? ఏ గోత్రం అది? దేవుడు ఎన్నుకున్న గోత్రము బెన్యామీను గోత్రము. ఆ బెన్యామీను గోత్రములో కీషు కుమారుడు సౌలుని దేవుడు ఎన్నుకున్నాడు. ఎవరు కుమారుడు అంట? కీషు. చెప్పండి, కీషు. ఏ గోత్రము? బెన్యామీను గోత్రం. నాన్న పేరు కీషు, కొడుకు పేరు సౌలు. దేవుడు ఎన్నుకున్న వ్యక్తి సౌలు. బైబిల్లో రాయబడి ఉంది, సౌలు అంట చక్కటి సౌందర్యము కలిగిన వాడు, మంచి పర్సనాలిటీ కలిగిన వాడు సౌలు. తండ్రి పిలిచి మాట అంటున్నాడు, రే సౌలా, మన గార్ధబములు అంటే గాడిదలు ఎక్కడ పోయినా తెలియదురా, తప్పిపోయినట్టున్నాయి. నీవు మన దాంట్లో ఒక పనివాణిని తీసుకెళ్ళి ఎతకరాపో, చూసుకొని రాపో అని అన్నప్పుడు సౌలు నాన్న మాటకు లోబడి ఒక పనివాణిని తీసుకొని బయలుదేరి ఇంకో ఊరు దాటుకుంటూ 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 ఎక్కడికి వచ్చాడంటే సూపు అనే ప్రదేశానికి వచ్చాడు. ఏ ఊరండి? ఏ ఊరండి? సూపు. చెప్పండి. అప్పటికే చీకటి పడింది. అప్పటికి చీకటి పడి అవి తప్పిపోయి 3 రోజులు అయింది, ఇంకా దొరకలేదు. దొరకకపోయేసరికి సౌలు తన పనివాడుతో అంటున్నాడు, అరే ఈ గార్ధబములు దొరికేటట్లేవు, మనం ఇంటికి వెళ్ళిపోదాము, ఇంక మా నాన్న కూడా బాధపడుతుంటాడు, ఇప్పటికి 3 రోజులైంది, ఆయన మన గురించి వేదన పడుతుంటాడు అని చెప్పి వెళ్ళిపోదామనగానే పనివాడు అంటున్నాడు, అయ్యా అయ్యా ఒక మాట, ఈ ఊరిలో మంచి సేవకుడు ఉన్నాడు, మంచి ప్రవక్త ఉన్నాడయ్యా, ఆయన మన గాడిదలు ఈ గార్ధబములు ఎక్కడికి వెళ్ళాయో చెబుతాడు, ఆయన దగ్గరికి వెళ్దాము అని అనగానే సౌలు సరే వెళ్దాం అని చెప్పి ముందుకు వెళుతున్నప్పుడు అక్కడ కొంతమంది ఆడపిల్లలు వస్తే వారిని అడుగుతాడు, అయ్యా ఈ ఊరు సమూయేలుదేనా, మంచి సేవకుందేనా అంటే అవునండి, ఇప్పుడే బయటికి వెళ్ళి ఆ పాస్టర్ గారు ఊరికి వచ్చాడు, బలి అర్పించబోతున్నాడు, బలి అర్పిస్తే ఆయన మీకు దొరకడు, తొందరగా వెళ్ళమనగానే వీళ్ళు తొందరగా వెళ్ళగానే సమూయేలు సౌలును చూసి గుర్తుపట్టి సౌలు వస్తుండగానే దేవుడు అంటాడు, అదిగదిగదిగో నేను పంపిస్తున్నాను చూడు, వస్తున్నవాడే ఇశ్రాయేలుకు రాజు అని అన్నప్పుడు సమూయేలు అతను గుర్తుపట్టి రమ్మనగానే, ఏంటి బాబు విషయం ఏంటి అని అనగానే, అయ్యా మేము ఒక పని మీద వచ్చాము, ఒక 10 నిమిషాలు టైం ఇస్తావా అని అనగానే సమూయేలు అంటున్నాడు, మీరు వచ్చిన పని ఏంటో నాకు తెలుసు, అయితే ఈ రాత్రి మీతో నాకు పని ఉంది. ఏం పని అంటే చెబుతాను, మీరు బాధపడమాకండి, తప్పిపోయిన గార్ధబొమ్మల గురించే కదా నా దగ్గరకు వచ్చింది, అవి ఎక్కడికి వెళ్ళలేదు, అవి దొరుకుతాయి, నా దగ్గరికి రమ్మనగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు.
అరే ఈయనకి ఎట్లా తెలుసు మా గాడిదలు తప్పిపోయినాయి అని ఆశ్చర్యపోయి సమూయేలు దగ్గరికి వచ్చి బలైపోగానే సమూయేలు వారికి మంచి విందుని సిద్ధం చేసి చక్కగా వారు భుజించిన తర్వాత వాళ్ళందరూ నిద్రపోయే టయానికి బైబిల్లో రాయబడి ఉంది, మేడగది పైన సమూయేలు సౌలుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నా తెలుసా? సౌలు, ఈ మాట చెప్తున్నా విను, నీవు ఇశ్రాయేలులకి రాజు కాబోతున్నావు. ఏం కాబోతున్నాడంట? ఏం కాబోతున్నాడంట? వెంటనే సౌలు అంటాడు, నేను రాజునవబోతున్నానా? నేను ఎన్నిక లేనివాణ్ణే, నేను అల్పమైన వాణ్ణే, నేను చిన్నవాణ్ణే, నా గోత్రం ఏ పార్టీది అని అంటే సమూయేలు అంటున్నాడు, లేదు, దేవుడు నిన్ను కోరుకున్నాడయ్యా. ఎవరు కోరుకున్నారంట? ఎవరు కోరుకున్నారంట? ఏమ్మా, దేవుడు కోరుకోవాలంటే మన దగ్గర అంతస్తుంటే సరిపోదనుకుంటున్నారా? ఆస్తి ఉంటే వస్తాడనుకుంటున్నారా? తేజస్సు ఉంటే వస్తుందనుకుంటున్నారా? బైబిల్లో రాయబడిన మాటలు చూశారు ఎప్పుడైనా? బైబిల్లో ఉన్న చరిత్ర చూశారు ఎవరైనా? ఆయన శిష్యులు ఎవరో తెలుసా? విద్య లేని పామరులు. ఆ విద్య లేని పామరులే ప్రపంచాన్ని వణికించారన్న బైబిల్లో రాయబడిన మాట. మనం ప్రార్థన చేయాలంటే, ప్రభు పరిచర్య చేయాలంటే కావాల్సింది డిగ్రీలు కాదు, కావాల్సింది డిగ్నిటీ, కావాల్సింది డిసిప్లిన్. క్రమము కలిగిన జీవితం ఉంటే, క్రమము కలిగిన ప్రార్థన మనలో ఉంటే మన దగ్గరికి ప్రభు వచ్చి మనతో ప్రభు మాట్లాడతాడు. చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినుగాక. హల్లెలూయా, హల్లెలూయా.